మా గుండె గుర్తుకొస్తున్నాయో, మా గుండె
అక్కడ ఆవిష్కరించి వేదికపైకి వస్తూనే మనం పండుగంతా వారితో ఆనందాన్ని పంచుకోవాలి, ఆత్మీయత పెంచుకోవాలి అని తెలియజేస్తుంది వేదిక. మా
ఊకనే నాలే బిడ్డ కూసున్న సీటు ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు, చేస్తర చెయ్యర్ర చూస్త మీ కనికట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను ఒట్టు, చెరగొట్టినో తోడే తొడగొట్టి చెప్పినో, వేటాడి వెంటాడి నిన్ను గద్దె దింపినా నాలిర బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు.
మీకు కనిపిస్తూనే ఉన్నది నర్సింగ్ కాలేజ్ బిల్డింగ్ కూడా కనిపిస్తుంది. మెడికల్ నర్సింగ్ అనగానే ఈ ఫ్రాటర్నిటీ వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టాలి, చాలా మంది ఉన్నారు. ఇదిగో సీతక్క మేడం గారు, కొండా సురేఖ మేడం గారు, దేవాదాయ శాఖ మంత్రులు, ఇంకా ఆనరబుల్ ఎమ్మెల్యేస్ సార్ ఆవిష్కరించేస్తున్నారు. అదిగో ఆవిష్కరణ కోసం ఇప్పుడు మీ ఆనందపు శబ్దాలే వినిపిస్తాయి. స్టేజ్ ఎక్కినాక మీరంతా కనిపిస్తారు. అప్పుడు లేచి నిలబడి మనం హాయిగా ఆనరబుల్ సీఎం గారు ఇప్పుడు Young India Integrated School, medical college, nursing college, Narsampet municipality ఉన్నాం. ఇప్పుడు మీ చప్పట్లే నాదస్వర వాద్యాలుగా, మంగళ వాద్యాలుగా, తమ్మడి బాజా కంటే ఎక్కువగా, ఒగ్గుడాళ్ల కంటే ఎక్కువగా మోగాలి. ఇప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు మన జిల్లా
నిమిషాలు మా గౌరవనీయులైన ఇక మా ప్రేమ మన మాధవరెడ్డి గారు నాకు టూ మినిట్సే టైం ఇచ్చారు. వారు చాలా మూడు నాలుగు రోజుల సంది ఇక్కడ కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళు నాకు రెండే నిమిషాలు ఇచ్చినందుకు వాళ్ళ గౌరవానికి నేను అభినందిస్తూ, అదేవిధంగా పెద్దలందరూ వేదికపై ఉన్న ముఖ్యమంత్రి గారు పదిహేను సంవత్సరాలు పరిపాలన చేసేది ఖాయం, రేవంత్ రెడ్డి గారు పరిపాలన చేసేది ఖాయం. ఎందుకంటే ఎంత ముందుకు వారు ఎంత ఎన్నక గుంజినా వారు ముందుకు పోతారని నేను విశ్వాసంగా గాఢంగా నమ్ముతున్నాను. కాబట్టి నేను కూడా నాలుగు సార్లు ఎంపీకి పోటీ చేసిన, ఒకసారి రాజ్యసభ చేసిన, ఒకసారి ఎమ్మెల్యేకి చేసిన, మీరు అందరికీ నేను తెలుసు, మీరు ప్రతి ఒక్కరికి తెలుసు, మా అక్కలకు చెల్లెలకు అందరికీ నేను ఒకటే అనుకుంటున్నా, మహిళలకు ఇవాళ ఉత్తిగా ఒక్క వడ్డీ లేని రుణం ఇచ్చేది రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా బస్సులు కానివ్వండి, ఇవాళ ఇందిరమ్మ చీరలు కానివ్వండి. కాబట్టి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు. ఈ పదిహేను సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటారు, నడిపిస్తారని భావిస్తూ మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
రెండు సంవత్సరాల క్రితం డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు మీ ఓటునే ఆయుధంగా మార్చి దుర్మార్గమైన పాలనను అందిస్తున్న గడీలను కూల్చి ప్రజాప్రభుత్వాన్ని, ఇందిరమ్మ రాజ్యాన్ని మీ ఓటు అనే ఆయుధం ద్వారా సాధించి ప్రజాపాలనకు పునాదులు వేసి రెండు సంవత్సరాలు మనం పూర్తి చేసుకుంటున్నాం. ఈ రెండు సంవత్సరాల ప్రజాపాలన విజయోత్సవ సభను నర్సంపేటలో మీ అభిమాన నాయకుడు మా సోదరుడు దొంతి మాధవరెడ్డి గారి విజయోత్సవ సభను ఏర్పాటు చేసి ఒకే ఒక్క శాసనసభ నియోజకవర్గం నర్సంపేట నియోజకవర్గం నుంచి వేలాది మందిని ఆహ్వానించి నిజంగా ఇందిరమ్మ రాజ్యం ఒక విజయోత్సవం అని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాతో పాటు ముఖ్య అతిథులుగా వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మిత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, అదేవిధంగా ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వరంగల్ సిస్టర్స్ మా సోదరిమణి సీతక్క గారిని, అదేవిధంగా మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారిని, అదేవిధంగా స్థానిక పార్లమెంట్ సభ్యులు మిత్రులు బలరాం నాయక్ గారిని, శాసనమండలి సభ్యులు శ్రీపాల్ రెడ్డి గారిని, శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కడియం శ్రీహరి గారిని, శాసనసభ్యులు పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారిని, అదేవిధంగా మా నాయిని రాజేందర్ రెడ్డి గారిని, అదేవిధంగా రామచంద్ర నాయక్ గారిని, గండ్ర సత్యనారాయణరావు గారిని, నాగరాజు ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా మాజీ శాసనమండలి సభ్యులు మాజీ మంత్రివర్యులు బసవరాజ్ సారయ్య గారిని, వరంగల్ మేయర్ సోదరిమణి గుండు సుధారాణి గారిని, మాజీ పార్లమెంట్ సభ్యులు సిరిసిల్ల రాజయ్య గారిని, మా సోదరులు వేం నరేందర్ రెడ్డి గారిని, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లను, ప్రభుత్వ ఉన్నతాధికారులను, ప్రాణ సమానులైన నర్సంపేట దొంతి మాధవరెడ్డి గారి సైన్యానికి మనస్ఫూర్తిగా అభినందనలు, రెండు సంవత్సరాల విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఎప్పుడు వరంగల్ ఉమ్మడి జిల్లా పర్యటనకు వచ్చినా ఈ జిల్లాకు ప్రాతినిధ్యం వహించి అధునాతన అభివృద్ధికి పునాదులు వేసిన కాకతీయుల పరిపాలన నుంచి పోరాటం ద్వారా ప్రపంచానికి పౌరుషాన్ని చాటిన సమ్మక్క సారలమ్మల నుంచి దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ, కృష్ణమాచార్యులు, కాళోజీ గారు, కరీంనగర్ జిల్లా ప్రాతినిధ్యం వహించిన మాజీ భారత ప్రధానమంత్రి, ఈ వరంగల్ జిల్లాలోనే పుట్టిన బిడ్డ పివి నరసింహారావు గారు, మళ్ళీ తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన ప్రొఫెసర్ జయశంకర్ గారు లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు కాకతీయ యూనివర్సిటీ ఉద్యమాల గడ్డ స్ఫూర్తి ఎప్పుడు ఈ జిల్లా పర్యటనకు వచ్చినా ఒక స్ఫూర్తినిస్తుంది. ఆ స్ఫూర్తితోనే కాకతీయుల పరిపాలన స్ఫూర్తి, సమ్మక్క సారలమ్మల పోరాట స్ఫూర్తి, అదేవిధంగా చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, ప్రొఫెసర్ జయశంకర్ గారి ఉద్యమ స్ఫూర్తిని తీసుకొని ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. మిత్రులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారు చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రం వస్తే సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ సమస్యలు పరిష్కారం అవ్వడం ద్వారా నర్సంపేట శాసనసభ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఆశించాను. ఒక్కసారి కాదు, ఈ ప్రాంతంలో బీఆర్ఎస్ కు రాష్ట్రంలో రెండు సార్లు అధికారం ఇచ్చిండ్రు. ఈ ప్రాంతం నుంచి శాసనసభ్యుగా ఎన్నికైన వాళ్ళు, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వాళ్ళు, వాళ్ళు అభివృద్ధి చెందినరు, ఆస్తులు సంపాదించుకున్నారు, ఆకాశమంతా ఎత్తుకెదిగినరు, ఫామ్ హౌజులు కట్టుకున్నారు, విమానాలు కొనుక్కున్నారు, టీవీలు పెట్టుకున్నారు, పేపర్లు రాసుకుంటున్నారు. కానీ నర్సంపేట ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మారలేదు. ఈ ప్రాంతంలో విద్యార్థులకు చదువుకోవడానికి బడులు రాలేదు.
ఈ ప్రాంతంలోని మా మహిళలకు, స్వయం సహాయక సంఘాలకు సున్నా వడ్డీ ఇవ్వలేదు. ఈ ప్రాంత రైతాంగానికి పండించిన పంటకు ఇంతకుముందు హెలికాప్టర్లు వస్తున్నప్పుడు మిత్రులు శ్రీనివాసరెడ్డి గారు అన్నారు, ఎక్కడ చూసినా వరి పంటలు, వరి కోతలే కనిపిస్తున్నాయి, ఈ ప్రాంతంలో వరి అత్యధికంగా పండిస్తున్నట్టున్నారు ఈ రైతాంగం అని. నేను గుర్తు చేయదలుచుకుని ఈ ప్రాంత వరి రైతాంగం పండించే రైతులకు ఆనాటి ముఖ్యమంత్రి వరి వేసుకుంటే మీరు ఉరి వేసుకున్నట్టే, ఒక్క గింజ కూడా కొనేది లేదు, మీ దిక్కున్న దగ్గర చెప్పుకోపోండి అని ఆనాటి ముఖ్యమంత్రి అన్నాడు. కానీ ఈనాడు ఇందిరమ్మ పాలనలో మీరు వరి పండించండి, మీరు పండించిన చివరి గింజ వరకు ఈ ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది, మీరు సన్న వడ్లు పండించండి, ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి మిమ్మల్ని ఆదుకుంటాం, మీకు గిట్టుబాటు ధరనే కాదు వ్యవసాయాన్ని లాభసాటిగా చేస్తామని చెప్పి ఈనాడు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఆనాడు అన్నారు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రైతు బంధు బంద్ అయిపోతుందని, రైతు రుణమాఫీ అబద్ధాలని. నేను ఈనాడు గుర్తు చేయదలుచుకున్న రైతాంగానికి కాంగ్రెస్ వస్తే కరెంటు ఉండదని. ఇవాళ కాంగ్రెస్ వస్తే రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఉంది, కానీ గడీలలో పొంకనాలు పలికిన వాళ్ళ ఇంట్లల్లో కరెంటు లేదు. వాళ్ళకున్న కరెంటు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఊడబెరికిండ్రు. వాళ్ళకు మాత్రమే కరెంటు పోయింది, తెలంగాణను దోసుకున్న వాళ్ళకు కరెంటు పోయింది. కానీ తెలంగాణలో దుక్కి దున్నే ప్రతి రైతుకు ఈనాడు ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్తునిచ్చి, ఉచిత విద్యుత్ అంటే మాది, ఆ పేటెంట్ రైటు మాది. రెండు వేల నాలుగులో దేశంలోనే మొట్టమొదటిసారి రైతాంగానికి ఉచిత కరెంట్ ఇస్తామని ఎల్బీ స్టేడియంలో ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటి సంతకం పెట్టి రైతులకు ఉచిత కరెంట్ ఇస్తాం, వ్యవసాయాన్ని లాభసాటిగా చేస్తాం. మాఫీ చేయడమే కాకుండా వాళ్ళ మీద ఉన్న వందలాది క్రిమినల్ కేసులను ఎత్తేసింది. అలా మొదలైన రెండు వేల నాలుగు ఉచిత కరెంటు ఈనాడు ఇరవై నాలుగు గంటలు కాంగ్రెస్ పరిపాలనలో అందిస్తున్నామంటే ఆ పేటెంట్ రైట్ మనది, మనం కొనసాగిస్తున్నాం. ఇదే కాదు, ఈనాడు మీరు ఆలోచన చేయండి, ఆనాడు సంవత్సరానికి ఎకరాకు పదివేలు ఇస్తే ఈనాడు రైతు భరోసా పథకం కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మొన్న జరిగిన రైతు భరోసా కార్యక్రమంలో తొమ్మిది రోజుల్లో ఒక కోటి యాభై లక్షల ఎకరాలకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మీ ఖాతాలలో టకా టకా టకామని మీకు కనక వర్షం కురిపించి రైతు భరోసాలో భాగంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు మూడు నెలల కింద రైతు భరోసా పథకంలో ఇచ్చినాం. రైతు రుణమాఫీ ఆనాటి ప్రభుత్వం లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని నాలుగు విడతలని మిత్తి మేమే కడతామని అసలు మిత్తి తడిసి మోపెడై నెత్తి మీద అప్పై రైతు చేతిలోకి చిప్పొచ్చింది తప్ప రైతు రుణమాఫీ జరగలేదు.
ఆయన గారు ఇచ్చింది అసలు కాదు కదా, వడ్డీకే సరిపోలే. కానీ మన ప్రభుత్వం అధికారులకు వచ్చిన వెంబడే ఇచ్చిన మాట ప్రకారం ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం, రైతులను ఆదుకొని గుండెల్లో పెట్టి చూసుకున్న ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి నేను ఈరోజు చెప్తున్నా. ఈనాడు భారతదేశంలోనే మీడియా మిత్రులు రాసుకోవాలి, ఆనాడు వరి పండిస్తే ఉరి అన్నాడు. ఈనాడు దేశంలోనే అత్యధికంగా వరి పండిస్తున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మూడోసారి భారతదేశంలోనే వరి ఉత్పత్తిలో మొదటి స్థానంలో నిలబడ్డది. ఒక లక్ష యాభై ఆరు ఒక్క కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తిని ఒకే ఒక్క సీజన్లో పండించి పంజాబ్, హర్యానాలను దాటుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండింతలు అధికంగా వడ్లు పండించిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మరి ఆనాడు వడ్లు